హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ టెంపుల్ మాకు దగ్గరలోనే ఉంటుంది. అంటే మా గోదావరిఖని నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. ఎన్టీపీసీ basanthnagar road, ఆ రోడ్ నుంచి ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి. కానీ మేము గోదావరిఖని దగ్గర అంటే అక్కడ ఒకటి కాలనీ ఉంటుంది, ఆ కాలనీలో మేము ఉంటాం. మేము షార్ట్కట్లో వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ రోడ్ నుంచి వెళ్తున్నాం. ఈ రోడ్ నుంచి వెళ్తే ఫస్ట్ రానాపూర్ అనే విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ దాటిన తర్వాత కన్నాల అనే విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ కూడా దాటి basanthnagar road వస్తుంది. ఆ రోడ్ నుంచి వెళ్ళాలి. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయినాం. ఇది రానాపూర్కి వెళ్ళే రోడ్డు ఇదే. మీకు చూస్తే తెలుస్తుంది కదా, ఇట్లనే ఉంటుంది రోడ్డు అంతా, one way. basanthnagar toll gate దగ్గర మాత్రమే అది హైవే కాబట్టి అక్కడ బాగుంటుంది రోడ్డు. మేము బైక్ మీద వెళ్తున్నాం. మా కాలనీ నుంచి ఆ టెంపుల్కి ఒక థర్టీ కిలోమీటర్స్ అట్లా వస్తుంది అని చెప్పి చెప్పిండు మా డాడీ అయితే. అంతా ఉండదేమో, ఒక ట్వంటీ ఫైవ్ ఉంటుంది నాకు తెలిసి. మళ్ళీ కరీంనగర్ నుంచి రావాలి అనుకుంటే, ఒకవేళ మీరు బస్సులో రావాలి అనుకుంటే Karimnagar to Godavarikhani direct bus ఉంటుంది. అక్కడ దిగిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఆటో ఉంటుంది, ఆటోలో రావచ్చు. లేదంటే బసంత్ నగర్కి బస్ కూడా ఉంటుంది, అక్కడైనా కూడా మీరు దిగొచ్చు. ఇది రానాపూర్ దాటిన తర్వాత ఇట్లా ఒకటి ట్రాక్ వచ్చింది, రైల్వే ట్రాక్. అది దాటిన తర్వాత కన్నాల విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ కూడా దాటిన తర్వాత ఒకటి basanthnagar వస్తుంది అని చెప్పిన కదా, అది ఇదే basanthnagar ఫ్లైఓవర్. ఇది దీని పక్క నుంచి వెళ్తున్నాం మేము. ఒకవేళ గోదావరిఖని నుంచి వచ్చి ఉంటే మేము ఎన్టీపీసీ రోడ్ నుంచి వచ్చేవాళ్ళం. అట్లా ఇంకా బాగా లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి మేము ఇట్లా నుంచి వచ్చినాం. ఈ రోడ్ నుంచి వెళ్తే ఫస్ట్ basanthnagar toll gate వస్తుంది. ఆ టోల్ గేట్ దాటిన తర్వాత ఇంకొక టూ కిలోమీటర్స్ దూరం వెళ్ళాలి. ఇదే ఆ టోల్ గేట్. ఈ టోల్ గేట్ దాటాలి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రూట్ కనిపిస్తుంది, స్ట్రైట్ వెళ్ళేది, ఇంకా లెఫ్ట్ కూడా వెళ్ళేది. మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తే ఆ టెంపుల్కి దారి ఉంటుంది. మాకు ఈ టెంపుల్ బాగా దగ్గరనే ఉంది. కాకపోతే నేను ఎందుకు వెళ్ళలేదు అని అనుకుంటే, ఒకసారి వెళ్దాం అనుకున్నా, కానీ అప్పుడు ఏదో అయిపోయింది, అందుకే వెళ్ళలేదు. ఒక టూ టైమ్స్ ప్లాన్ చేసినాం, కానీ ఆ టూ టైమ్స్ కూడా అసలు వెళ్ళలేకపోయినాం. ఈసారి మాత్రం పక్కా వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాం. ఈరోజు అయితే వసంత పంచమి కదా, కొంచెం మంచి రోజు, వెళ్తే బాగుంటుందేమో అని చెప్పి వెళ్ళినాం. నేను చెప్పినా కదా ముందే, ఇట్లా ఒక రోడ్డు వస్తుంది లెఫ్ట్ సైడ్లో అని చెప్పి, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ రోడ్డు. ఈ రోడ్ నుంచి ఇంకా కొంచెం ముందుకెళ్ళాలి. మీకు ఈ రోడ్ నుంచి కొంచెం ముందుకెళ్ళగానే బోర్డు కూడా కనిపిస్తుంది, బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పేసి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ రోడ్ నుంచి ఇంకొక one kilometre, one and half kilometre అట్లా వెళ్ళాలి అని చెప్పారు. మాకు కూడా తెలియదు, మేము కూడా ఒకరిని రూట్ అడిగినాం. రూట్ అడిగితే వాళ్ళు చెప్పారు ఇట్లా వెళ్ళాలి ఇంకా కొంచెం దూరం.
ఇంకా నాకేమన్నా సజెషన్స్ ఇవ్వచ్చు కదా మీరు, అంటే వీడియోస్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటున్నాయా లేకపోతే బాగానే ఉందా అని చెప్పేసి మీరు చెప్పొచ్చు కదా. కామెంట్స్లో చెప్పమంటే అసలు ఎవ్వరు చెప్పట్లేదు. ఈ వీడియో చూస్తే మాత్రం కంపల్సరీ చెప్పండి మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పి. ఎందుకంటే మీరు చెప్తేనే కదా నాకు అర్థమైపోతుంది నేను సరిగా చెప్తున్నానా లేదంటే ఏమన్నా మిస్టేక్ చేస్తున్నానా అని చెప్పి. ఇప్పుడు వీడియో చూద్దాం. ఇది ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకో బోర్డు కూడా కనిపిస్తుంది అని చెప్పిన కదా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఒక బోర్డు కనిపించింది. మళ్ళీ ఇంకా వెళ్తే ఇదే టర్నింగ్. ఈ టర్నింగ్ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే ఇట్లా ఉంటుంది రూటు. ఇక్కడ నుంచి కూడా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలి. అసలు కరెంటు కూడా ఉండదు, ఏం స్ట్రీట్ లైట్స్ అట్లాంటివి ఏమీ లేవు. నైట్ అయితే కొంచెం భయం భయంగానే ఉంటుంది కావచ్చు. అయినా నైట్ అసలు ఎవరు రారనుకుంటా ఇటు సైడ్. డే టైంలో మాత్రం ఇట్లా ఉంది, మొత్తం ఫారెస్ట్ లాగానే ఉంది. ఆ టెంపుల్ ఉన్న ప్లేస్ కూడా ఫారెస్ట్ లాగానే ఉంది, ఎందుకంటే వెనకాల మొత్తం చెట్లే ఉన్నాయి ఆ టెంపుల్ చుట్టుపక్కల మొత్తం. ఇంకా వచ్చేసినట్టే టెంపుల్, మీకు చూపిస్తా ఇప్పుడు. ఇదే ఆ టెంపుల్. బాగుంది కదా టెంపుల్ అయితే. ఇక్కడ ఎక్కువ పిక్నిక్స్ అన్నీ జరుగుతాయంట, స్కూల్ పిల్లలు ఎక్కువ వస్తారు, బాగుంటుంది సండే సండే అని చెప్పి చాలామంది చెప్పారు. ఇక్కడ అంతా పార్కింగ్ ప్లేస్, అటు పక్కన కూడా వంటలు చేసుకొని తింటారు అందరూ, అంటే దర్శనం అయిపోయిన తర్వాత. ఇప్పుడు మీకు గుడి చూపిస్తా. గుడికి ఆపోజిట్లో ఇట్లాంటి ఒక శివలింగం ఇంకా నంది ఉంది. దాని పక్కకే ఒక పెద్ద చెట్టు ఉంది. ఇదే ఆ చెట్టు, రావి చెట్టు. ఇక్కడ దీని పక్కన కూడా పూజలు చేస్తారంట. ఇదేమో టెంపుల్, బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం అని చెప్పి మీకు కనిపిస్తుంది కదా, ఇదే. ఇది లోపల శివలింగం, ఇంకా శివలింగంకి ఆపోజిట్ నంది కూడా ఉంది. ఈ గుడి గురించి డీటెయిల్స్ ఇంకా స్థల పురాణం అంతా ఇక్కడ పూజ చేసే అర్చకులు చెప్తారు. అది కూడా నేను రికార్డ్ చేసిన, ఒకసారి వినండి.
శుభమస్తు. శ్రీ శ్రీ బుగ్గరామలింగేశ్వర దేవస్థాన అర్చకుడిగా మీకు ఈ చారిత్రక మీకు చెప్పబోతున్నాను. ఇది ప్రాచీన కాలంలో శ్రీరాముడు సీతా సమేతంగా లక్ష్మణుడిగా క్షేత్రపాలకుడు ఆంజనేయంగా వనవాసానికి వెళ్తూ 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 మార్గ మధ్యలో ఈ ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఇక్కడ ఒక కా పాదం మోపి, ఆ పాదం మోపిన తర్వాత ఈ ప్రాంతంలో ఆ శివుణ్ణి శివుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించుకొని, అదేవిధంగా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామిని, అదేవిధంగా రాముడు తను నారసింహస్వామి అవతారంలో ఈ ప్రాంతాల్లో వెలిశాడు. ఈ ప్రాంతంలో ప్రతి ఆషాఢం, శ్రావణము, అదేవిధంగా కార్తీక మాసము, అదే మాత్రం శివరాత్రిలో ఇక్కడ భారీ ఎత్తున ప్రజలు ఈ సన్ ప్రదేశానికి చేరుకొని ఆ స్వామివారి పూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు అవుతారు. అదేవిధంగా శివరాత్రి సమయం నందు ఇక్కడ చాలా పెద్ద అంగరంగ వైభవంగా హోమాది కార్యక్రమాలని ఈ ప్రాంతంలో basanthnagar factory ఆ తరపున ఈ ప్రాంతంలో నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ ఈ ప్రాంతంలో నిత్యము మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఉంటే ఏడు ప్రతి నిమిషం వరకు కూడా ఏ రోజు కూడా ఆ నీరు ప్రవాహం తగ్గలేదు. అది ఇక్కడ ఎంతమంది మనుషుల అలకడి వినపడితే అంతలా ఈ ప్రాంతంలో నీరు ప్రవహిస్తుంటుంది. మ- ఎప్పుడు కానీ ఆ ప- ఆ స్వామివారి ఏదైతే క్షేత్రం ఉందో ఆ నీరు ఎప్పటికీ ప్రవహిస్తుంటుంది. ఈ నీరు తాగిన వారికి ఆ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, అదేవిధంగా సర్వరోగ నివారణగా ఆ నీరు పిలువబడుతుంది. ఆ నీరు ఎక్కడి నుండి వస్తుందో ఇచ్చు ఎవరికి తెలియదు. అది స్వామివారి మహిమ. ఎంతమంది అలకడి వింటే అంత దొడ్డుగా ప- ఆ పైపులో నుండి నీరు వచ్చి భక్తులకు ఎంతవరకు సమకూరుస్తుందో అంతవరకు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరికీ కూడా చాలా వరకు ఈ స్వామివారి బుగ్గరాములు, బుగ్గ నరసింహస్వామి అనే పేర్లు చాలా వరకు.
స్థల పురాణం ఇంకా చరిత్ర విన్నారు కదా. ఈ టెంపుల్ పక్కకే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, ఇంకా నరసింహస్వామి విగ్రహం కూడా ఉంది. ఇంకా ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇక్కడ పక్కనే ఒకటి వాటర్ వస్తుంది. అది కూడా ఎప్పటికీ వస్తుందట. అంటే ఎండాకాలం అయినా కూడా ఎప్పుడైనా ఈ కొలను దగ్గర వాటర్ వస్తూనే ఉంటుంది అని చెప్పి చాలామంది చెప్పారు. అక్కడ అయ్యగారు కూడా అదే చెప్పిండు. ఇంకా దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే మనం చప్పట్లు కొట్టినా లేదంటే గట్టిగా అరిచినా కూడా ఆ సౌండ్కి వాటర్ వస్తుందట. ఈ వాటర్ తాగితే ఏ రోగాలు ఉన్నా పోతాయి అని చెప్పి చాలామందికి నమ్మకం. ఇక్కడ చిన్నపిల్లలకు కూడా వాటర్ తాగిపిస్తున్నారు. అంటే అంత మంచివంట వాటర్. చాలామంది ఈ వాటర్ తాగడానికే ఈ టెంపుల్కి వస్తారు అని చెప్పి చెప్పారు. ఈ వాటర్ ఎక్కడ వస్తున్నాయి అని చెప్పి చూస్తే ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇటు లాస్ట్లో ఇక్కడ నుంచి వాటర్ వస్తున్నాయి. అంటే ఒక బండలాగా ఉంది, ఆ బండలో లోపల నుంచి వాటర్ వస్తుంది. ఇంకా ఇటు కొంచెం చూస్తే అది శివలింగం, దాని పక్కకే నంది ఉంది. ఇది కనిపించకుండా మొత్తం కవర్ చేసేసిర్రు. దీని పక్కన చూస్తే ఈ టెంపుల్స్ అన్నీ మీకు కనిపిస్తాయి. ఇక్కడ ఆంటీ వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు, అంటే నిజంగానే వస్తుందా వాటర్ చప్పట్లు కొడితే అని చెప్పి. మీరు చూస్తే అర్థమైపోతుంది కదా, చప్పట్లు కొడితే వాటర్ ఫ్లో పెరుగుతుంది. నార్మల్గా కొంచెం తక్కువ ఉంటుంది వాటర్ ఫ్లో. లే మనం చప్పట్లు కొట్టినా లేదంటే అరిచినా కూడా ఎక్కువ అవుతుంది. ఇంకా ఇక్కడ దేవుడు ఏం కోరుకున్నా తీరుస్తాడు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. నేనైతే ఇప్పుడు ఒక కోరిక కోరుకున్నా, ఇది తీరితే నేను కంపల్సరీ నెక్స్ట్ టైం వెళ్తా. ఇంకా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే ప్లేస్ బాగా పెద్దగా ఉంది, రోడ్కి దూరంగా ఉంది కాబట్టి అసలు ఏ సౌండ్ కూడా వినిపించకుండా ప్రశాంతంగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చినా అని చెప్పినా కదా, మీరు ఎప్పుడైనా వచ్చి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.